కొండల మీద దారి చూడండి ఎలా ఉంది. ఇదంతా అడవి మొత్తం విపరీతంగా. ఇవన్నీ కొండలే, చెట్టు చెట్టు కొండలే. ఇది చూడండి, ఇది వా వా ఏటవాళ్ళలోన వరి ఆల్రెడీ కటింగ్ అయిపోయింది. వరి పంట పండించారు, మొత్తం కోతలు అయిపోయినాయి. మొత్తం ఇదంతా అడవిలోంచి వెళ్ళడమే. ఇగో మామిడి చెట్లు, రకరకాల చెట్లు అన్నీ ఇక్కడే. ఇదిగో ఇది పసుపు కొమ్ముల తోట. ఇది పసుపు అయిపోయింది, అది రెడీ అయిపోయింది. ఇంకో వన్ మంత్ తర్వాత తీస్తారు, ఉడబెడతారు. కేజీ అరవై డెబ్బై రూపాయలకు అమ్ముతారట ఇక్కడ పసుపు. ఇదంతా అడవిలోంచి బయటికి దిగుతాం అనమాట. ఇదిగో చూడండి ఎంత అందంగా ఉంది ప్రకృతి. బాగుందా? బాగుంటే ఒక లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. మంచి మంచి వీడియోస్ పెడుతుంటాం. ఇదంతా మన పాడేరు ఏరియాదే అంత లొకేషన్. కొండలు, కొండల ప్రాంతంలో అడవి లోపల ఉన్నాను నేను ఇప్పుడు పూర్తిగా, డీప్ ఫారెస్ట్. ఇవ్వండి ఇదంతా, అదంతా కొండ. ఇది బీడీ ఆకుల చెట్టు. ఇది బీడీ, బీడీలు దీంతోనే తయారవుతాయి. చాలా రేట్ ఎక్కువ ఇది, విపరీతమైన రేటు గిరాకీ ఇక్కడ. అవి ఆకులు ఏరుతారు చెట్టుకి, ఏరి బీడీకి పంపిస్తుంటారు. ఇదిగోండి చెట్లు పడిపోయినాయి, ఎండు కర్రలు. ఇదిగోండి ఇవన్నీ వీళ్ళు వంటకి ఇదే వాడతారు ఎక్కువ, వంటలకి ఎక్కువ ఇదే వాడతారు. గ్యాస్ గీస్ అలాంటివి ఏం వాడరు. నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ కూడా పెట్టండి.